హాయ్, హలో, నమస్తే, welcome back to B H N R channel. Bigg Boss రివ్యూతోనైతే నేను మీ ముందడుకు వచ్చేసిన. మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అనేది ఈ వీడియో మీద ఆధారపడి ఉంది. ఈ వీడియో, ఈ కంటెంట్ మీకు నచ్చినట్టయితే మీరు ఖచ్చితంగా మీరు లైక్ వేస్తారు, సబ్స్క్రైబ్ చేస్తారు, ఆ నమ్మకం నాకుంది. ఇవాళటి వీడియో వచ్చేసి ఇమ్ము దివ్య తనుజ మీద పడ్డ విధానం చూసిరు కదా. మొత్తం నేను ఎపిసోడ్ అంతా మీరు చూసి ఉంటారు. ఎపిసోడ్ అంతా చూసినాక తనుజ తప్పెంతుంది, ఇమ్ము దివ్య తప్పెంతుంది, దివ్య భరణి గారితో మాట్లాడిన విధానం ఎట్లుంది, ఈ టాపిక్ గురించి అయితే ఇప్పుడు మాట్లాడుకుందాము. మొత్తం వీడియో అంతా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా మీరు చూస్తే మీకు అర్థమవుతుంది ఎవరు తప్పు ఎంత ఉంది ఏందనేది. వట్టిగానే తనుజకు సపోర్ట్ చేస్తున్నా సపోర్ట్ చేస్తున్నా అని మాట్లాడేటోళ్ళకు ఒకటే చెప్తున్నా, తనుజ మన తెలుగు అమ్మాయ, హిందీ అమ్మాయ, ఇంగ్లీష్ అమ్మాయ, కన్నడ అమ్మాయ ఇవి కాదు. అక్కడ మిగతా వాళ్ళు కూడా ఉన్నారు. కళ్యాణ్ ఉన్నాడు, పవన్ ఉన్నాడు, రీతు ఉంది, వీళ్ళు కూడా ఉన్నారు. మరి వాళ్ళని ఎందుకు అనట్లేదు నేను? దివ్యని ఎందుకని అంటున్నా? దివ్య రాంగ్ చేస్తుంది కాబట్టి అని అంటున్నా. దివ్య గురించి మాట్లాడాల్సి వస్తుంది కాబట్టి మాట్లాడుతున్నా. దయ దయచేసి నేను తనుజాని సపోర్ట్ చేస్తున్నా, మిగతా వాళ్ళని సపోర్ట్ చేస్తున్నా అని అనుకోకండి. నేను మిగతా వాళ్ళని కూడా సపోర్ట్ చేస్తున్నా, కానీ పర్సనల్గా తనుజ మీద పడుతున్నారు కాబట్టే నేను ఈ వీడియోలో క్లియర్గా చెప్పడం అవుతుంది. మీరు ఈ వీడియో మొత్తం చూసి మీ లైక్, మీ సబ్స్క్రైబ్ ఇవ్వాలనుకుంటే మీరు ఇవ్వండి. ఇంకా అంతకుమించి ఇంకా ఏం చెప్పలేను. వీడియోలోకైతే వెళ్ళిపోదాము. నిన్న ఇమ్ము వాళ్ళ మమ్మీ గురించి మనం మాట్లాడుకోలేదు. వాళ్ళ అమ్మ వచ్చింది కదా, వాళ్ళ అమ్మ వచ్చినప్పుడు రెండు రాష్ట్రాల ప్రజలు గొప్పగా ఫీల్ అవుతున్నారు. అంటే వద్దు అనుకుని భారం అనుకున్న నిన్ను ఇప్పుడు ఇంత గొప్పగా రెండు రాష్ట్రాల ప్రజలు నిన్ను హీరోలాగా చూస్తున్నారు, కమెడియన్ లాగా వచ్చినావు, హీరోలాగా బయటికి రావాలి, కప్పు తీసుకొని రావాలని చెప్పేసి వాళ్ళ అమ్మ అన్నది. తల్లికి ఎంతైనా బిడ్డ మీద ఆ ప్రేమ, ఆ అభిమానం ఉంటుంది, అది ఇంకా చెప్పలేంది. వాళ్ళ లవ్ దగ్గర నుంచి కూడా ఎంగేజ్మెంట్ అయితే ఎంగేజ్మెంట్ రింగ్ లాగా ఒక రింగ్ అయితే రావడం జరిగింది. వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఒప్పుకున్నారు అనేది అది సంతోషం. ఇంత బిగ్ బాస్ సీజన్లో అట్లా ఒప్పుకున్నారు అని మంచి ఒక ఒక సెట్ అవుతున్నాడు ఫ్యామిలీకి అని అంటే ఎవరికైనా హ్యాపీయే. నాకు ఆ విషయంలో నేను ఫుల్ హ్యాపీగా ఉన్నా. ఇమ్ము విషయంలో అట్లా వాళ్ళ అమ్మ సపోర్ట్ చేసింది, వాళ్ళ లవర్ కూడా వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఒప్పుకున్నారు, అవన్నీ సీన్ అయితే చూసినాం కదా. ఇంకా ఇంట్లో వాళ్ళందరితో మాట్లాడిచ్చిండు, అందరు కామెడీ బాగుంది, అందరు మంచిగా ఉన్నారు అని చెప్పి తనుజను కూడా వాళ్ళ అమ్మ మంచిగా అంటే బాగుంట బాగుంటుంది, మంచిగా అనిపిస్తుంది అని చెప్పేసి ముద్దులు పెట్టడం, హగ్గులు ఇవ్వడం, తినిపియడం ఇవన్నీ మనం చూసినాం కదా.
ఇంకా వాళ్ళ అమ్మనైతే వెళ్ళిపోయింది. ఆ తర్వాత క్యాప్టెన్సీ టాస్క్ కోసం గేమ్ స్టార్ట్ అయింది. సీన్ మొత్తం ఇక్కడనే. నేను దివ్యను పర్సనల్గా అనడానికి అంటే దివ్య అంటే మనకేదో కోపం కాదు, దివ్య ఈవెన్ కామనర్స్ నుంచి వెళ్తే మన నాగరాజు వీళ్ళందరూ అంటే వీళ్ళు వెళ్తే బాగుంటుంది, బాగా ఆడతారు అని మనమే అనుకున్నాం ఒకప్పుడు. అందులో నుంచి దివ్య కోటింగ్ తక్కువ వచ్చింది, రివర్స్లో దివ్యాను పంపించిండు, ఫైన్, అదంతా ఓకే. కానీ ఎప్పుడైతే దివ్య లోపలికి వెళ్ళిందో భరణి గారిని మాత్రమే టార్గెట్గా పెట్టుకున్నది. అంటే భరణి గారినే నేను టార్గెట్, భరణి గారే నాకు ఇంకొవ్వరు అవసరం లేదన్నట్టుగా పెట్టుకొని అప్పటిదాకా క్లోజ్ ఉన్న తనుజాను భరణి గారితో అప్పటిదాకా ఎంత క్లోజ్గా ఉంది తనుజ, ఎంత మంచి బాండింగ్, ఎంత ప్యూర్ బాండింగ్, ఒక తండ్రి కూతురు బాండింగ్ ఎంత అద్భుతంగా ఉండేనో అంత అద్భుతంగా ఉంది వీళ్ళిద్దరు బాండింగ్. ఏం తప్పు కనిపించింది దివ్యకి? ప్రతిసారి ఆ విషయంలో తనుజను కావాలని పాయింట్అవుట్ చేసుకుంటా, తనుజ ఎప్పుడైనా భరణి గారితో మాట్లాడితే దివ్యని చూడండి, ఎక్స్ప్రెషన్ వేరేగా కన్నింగ్ ఎక్స్ప్రెషన్ ఉంటుంది. మొన్న కూడా వాళ్ళ డాటర్ వచ్చింది కదా, భరణి గారి డాటర్ వచ్చి, తనుజ అక్క మీరు నా ఫేవరెట్, మీరు నాకు ఇష్టము, మీ డాడీది మీ బాండింగ్ అంటే ఇష్టం అన్నప్పుడు ఫేస్ ఒక్కసారి మీరు వీడియో చెక్ చేయండి ఎలా పెట్టిందంటే మీరు చూస్తే క్లియర్గా అర్థమవుతుంది మీకు అక్కడ అసలు మీ ప్రాబ్లం ఏంది. మొన్న కూడా గేమ్ అంతా అదే వాళ్ళ పేరెంట్స్ వచ్చిండ్రు పోయిర్రు అంతా అయిపోయింది కదా, అంతా అయిపోయినాక నేను ఉంటే ఏంటి నేను పోతే ఏంటి, నాకు ఇక్కడ నాకేం పెద్ద ఇంపార్టెంట్ కాదు, నాకు మీరే ఇంపార్టెంట్. ఎవరి కోసం వచ్చినావమ్మా నువ్వు, ఏం చేయనీకి వచ్చినావు నువ్వు? గేమ్ ఆడడానికి రాలే, భరణి గారి కోసం వచ్చినావా బిగ్ బాస్ హౌస్కి? నీ గేమ్ నువ్వు ఆడడానికి రాలేదా? భరణి గారి కోసం మాత్రమే వచ్చినావా? భరణి గారి కోసమే ఉంటున్నావా? భరణి గారి కోసమే ఆడతావా? అసలు నీ ప్రాబ్లం ఏంది దివ్య, నాకు అర్థమే అయితలేదు. భరణి గారు భరణి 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 అనుకుంటా మిగతాదంతా వదిలిపెట్టి ఆయన ఎవరైతే ఆయన ఆయన ఇంకెవరన్నా ఇచ్చిపెట్టండి. తనుజ ఎప్పుడైతే భరణి గారి దగ్గరకు వచ్చిందో తనుజ పని అయిపోయినట్టే. ఆ టై ఆ విషయంలో పాయింట్అవుట్ చేసేస్తుంది దివ్య. అసలు నాకు కరెక్టే అనిపిస్తలేదు, ఎందుకు ఈ అమ్మాయి ఇట్లా చేస్తుందని చెప్పేసి. గేమ్లో కూడా నిన్న ఆల్రెడీ నిన్న వీడియోలో మీకు చెప్పిన, గేమ్లో ఆ అమ్మాయి అంటే ఫస్ట్ చెప్పుకుంది ఇట్లా క్యాప్టెన్ ఒకటి అంటారు అని చెప్పేసి చెప్పుకుంది. ఆ తర్వాత మీ ఇష్టం. కానీ ఫస్ట్ ఫస్ట్ ఇక్కడ ఏమైతుంది తెలుసా, ఒక గొర్రె బాయిల పడితే మిగతా గొర్రెలు కూడా బాయిల పడుతున్నాయి. అదే జరుగుతుంది ప్రతిసారి. దివ్య వచ్చింది, తనుజ పేరు తీసుకునేసరికి మిగతా వాళ్ళు కూడా తనుజ పేరు తీసుకున్నారు. రౌడీలాగా బిహేవ్ చేస్తుంది దివ్య. రౌడీనా? ఆ అమ్మాయి కూర్చొని మాట్లాడుతుంది కదా, తనుజ కూర్చొని మాట్లాడుతుంది కదా. వాయిస్ రేజ్ చేసింది ఎవరు? ఖచ్చితంగా మీరు ఒకసారి కామెంట్ చేయండి. వాయిస్ రేజ్ చేసింది ఎవరు? ఫస్ట్ దివ్య రేజ్ చేసింది వాయిస్. దివ్య రేజ్ చేసి నేను కన్నింగ్ వేసేలాగా నేను ప్రిన్సిపల్ని, నేను ఇది, నేను తోపుని, నేను తురుముని. ఎవడికి తురుము, ఎవడికి తోపు, ఎవరిది వాడే ఆడాలి, ఎవరిది వాడే లెక్క. ఈడ బిగ్ బాస్ హౌస్ అందరిది. నువ్వు తోపు తురుముకైతే అది నీ ఇంట్లో, బిగ్ బాస్ హౌస్లో కాదు.
నాకైతే మాట్లాడుతుంటేనే నాకు చిరాకు వచ్చింది. అక్కడ కూర్చున్న అమ్మాయికి ఎంత చిరాకు రావాలి? గట్టిగా మాట్లాడుతుంటే వాయిస్ రేజ్ చేస్తుంటే ఎంతగానో చూసుకుంటూ కూర్చుంటుంది. ఫస్ట్ దివ్య వాయిస్ రేజ్ చేసిన తర్వాతనే తనుజ వాయిస్ రేజ్ చేసింది. తనుజ అక్కడ వాయిస్ అంటే ఇప్పుడు వాదించుకోకపోతే వాదించుకోలేదంటారు, వాదించుకుంటే వాదించుకుందంటారు. తీసేస్తున్నాను చెప్పగానే సరే ఓకే అని ఎవ్వరూ అన్నారు. అంటే వాళ్ళు కరెక్ట్ ఆడినట్టే కాదు. తను తీసేస్తున్నా అన్నప్పుడు తన పాయింట్స్ తను చెప్తుంది. చెప్తున్నప్పుడు దివ్య వాయిస్ రేజ్ చేసింది. వాయిస్ రేజ్ చేసినా కానీ తనుజ చూసింది చూసింది ఓపిక పట్టే కాడికి బట్టి వాయిస్ రేజ్ చేసింది. నేను కాలు రుద్దించుకున్నా కదా ఆ విషయంలోనూ, రీతుని సేవ్ చేసిన కదా ఆ విషయంలోనే నీకు కోపం వస్తుంది, ఆ విషయాలలోనే నువ్వు కావాలని పాయింట్అవుట్ చేస్తున్నావు అంటే భరణి గారిని ఇన్వాల్వ్ చేసిందని భరణి గారిని ఎట్లా పిలిచింది దివ్య? ఏ ఏ ఏ ఏ భరణి గారు, ఇదా ఇదా పిలవడం? పెద్ద వ్యక్తి నీకన్నా నీ మీ నాన్నగారి స్థానంలో ఉండాల్సిన వ్యక్తిని అలాగే పిలుస్తారా? డాడీని అట్లా పిలుస్తారా ఎవరన్నా? కన్న తండ్రిని అట్లా పిలుస్తారా? పోనీ ఒక అంకుల్ స్టేజ్లో పిలుస్తారా అట్లా? ఏ అని పిలవడం ఏంది? అన్నానంటావు, అన్నానన్న అన్న అన్న మనిషిని అట్లనే పిలిచేది? మర్యాద ఇవ్వాల్సిన అవసరం లేదా? మళ్ళీ భరణి గారు ఏం చూస్తారో ఏం చేస్తారో అర్థం కాదు నాకు. అసలు ఏ మనిషి అయినా అర్థం కాదు. అట్లా పిలుస్తున్న దివ్యను, దివ్య అట్లా పిలుస్తుంది అని తనుజ చెప్తే, లేదు నేను విన్నాను కదా భరణి గారు అని పిలిచిందని అంటాడు. ఏమి విన్నాడు ఈయనే? ఏమి వింటుండు ఆయనే? ఆయనకు సపోర్ట్ చేయడం ఈడ తనుజ పాపమైనట్టుందాడ. నాకు నిజంగా చెప్తున్నా, దివ్య చేసిన మాట్లాడిన విధానము, ఆ బిహేవ్ చేసిన విధానం చూస్తే నాకు నిజంగా చిరాకంటే చిరాకు వచ్చింది. ఈ వీక్లో ఖచ్చితంగా ఎలిమినేట్ అవ్వాలనిపించింది ఆ ఆ లెక్క చూస్తుంటే. భరణి గారిని ఏ అని పిలిచినాక తనుజ అంటుంటే తనుజ మాటని తప్పు చేసిర్రు వాళ్ళిద్దరు కలిసి. ఏ అని పిలవలేదంట. ఇదొక ఏంటైతే తను తర్వాత Emmanuel, safe cunning player Emmanuel. నేను అంటా, మీరు రాంగ్ అంటారా? రాంగ్ ఎందుకు అంటున్నారనేది కామెంట్ చేయండి. సేఫ్ గేమర్ కాదా? ఎవరు లేరా హౌస్లో? దివ్య తనుజని తీసుకుంది అని చెప్పేసి తనుజని వేసేస్తే అయి అయిపోతుంది, వేసి పడేస్తే అయిపోతుంది, తీసేస్తే అయిపోతుంది. మరి క్యాప్టెన్ అయింది కదా, నీకు ఇమ్యూనిటీ ఎందుకు? రెండు వారాలకి రెండు వారాలకు సరిపడా ఇమ్యూనిటీ ఉంది కదా నీకు ఎందుకు అని చెప్పిండు కదా. మరి ఒక్క వారం నామినేషన్లకు రాగానే నీకెందుకు అంత? ఏ ఒక వారం ఆడకుండా చూడు, నామినేషన్లకు రా, తెలుస్తుంది కదా, నామినేషన్ ఉన్నావు కదా, క్యాప్టెన్ అయితే నామ్ నామినేషన్ నుంచి సేవ్ అయిదామనే కదా. నమ్మకం లేదా ఏమో? ఆడితే పో బయట నూకేస్తారని భయపడుతున్నావా? ఏం పోవు కదా, ఆడతావు కదా, ఉంటున్నావు కదా మంచిగానే, సేఫ్ ప్లేయరో ఏదో ఒకటి ఆడుకుంటా. ఎప్పుడైతే మన హైపరాది గారు వచ్చి తనుజ టాప్లో ఉంది, ఈ రా ఈసారి లేడీ విన్నర్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి అన్నాడో అప్పటి నుంచి ఇమ్ముకి పెట్టేసుకున్నాడు మైండ్లో. ఆహా లేడీ విన్నర్ అంట, మరి నేను వాడిని ఒకడగా అన్నా అనుకున్నాడేమో, మనసులో పెట్టేసుకున్నాడు. ఇక మీరు అబ్జర్వ్ చేయండి, ఆ సండే హైపరాది గారు మాట్లాడిన తర్వాతనే ఇమ్ము అనేటోడు తనుజ విషయంలో మార్పు చెందిండు. అప్పటి నుంచి మార్పు వచ్చింది, అప్పటిదాకా వేరేగా ఉండే, ఆ తర్వాతనే మారిపోయింది ఇమ్ము. నిన్న నిన్న నా గేమ్లో నుంచి తీసేయడానికి చెప్పిన పాయింట్, ఒక్కసారి క్యాప్టెన్ కాగానే క్యాప్టెన్ కావద్దా? మరి నువ్వు అట్లంటే మూడు సార్లు అయినావు కదా, మీ అమ్మ కోసం ఒకసారి సాక్రిఫైస్ చేసినా కూడా మూడు సార్లు అయినావు కదా. ఆ విషయంలో తను చేసింది రైటు, ఒప్పుకుందాం. తనుజ విషయంలో ఇమ్యూనిటీ ఉందని చెప్పి నువ్వు నా ఏదో గేమ్లు ఆడొద్దని తీసేసినావు ఇమ్ము, అది ఒప్పుకుందాం. మరి రీతు నిన్ను నామినేట్ చేసింది కదా నువ్వు గేమ్ ఆడొద్దని చెప్పి, మరి రీతు చెప్పిన పాయింట్స్ నీకెందుకు నచ్చలేదు? ఓహో నువ్వు చేస్తే ఒకటి, అవతల వ్యక్తి చేస్తే ఒకటా? ఇమ్ము నువ్వు ఆల్రెడీ త్రీ టైమ్స్ అయినావు కదా, నువ్వు ఈసారి గేమ్ ఆడకున్నా పర్లేదు, నీకు ఒక్కసారి కదా నామినేషన్లో ఉన్నది, ఏం ప్రాబ్లం లేదని చెప్పి రీతు అంటే, ఏంటి రీతు నీకన్నా స్ట్రాంగ్ ఆడుతుందని చెప్పి తీసేస్తున్నావా అని చెప్పి మాట్లాడుతున్నాడు. మరి తనుజాను కూడా మీకన్నా స్ట్రాంగ్ ఆడుతుందని చెప్పి తీసేసిరా దివ్య నువ్వు కలిసి, ఇమ్ము దివ్య కలిసి కావాలని స్ట్రాంగ్ ఆడుతుందని చెప్పి తీసేసిరా? మరి ఆ లెక్కలో చూస్తే గేమ్ మీరు చెప్పండి. ఇప్పుడు క్లియర్గా ఎక్స్ మీరు అర్థం చేసుకోండి, ఒకళ్ళెనుకొకళ్ళు రీతు తనుజ పేరు తీసుకున్నారా లేదా అని. ఒకరు తనుజ పేరు తీయగానే మిగతా వాళ్ళు కూడా తనుజ పేరు తీసిరా లేదా అని మీరు క్లారిటీగా మీరు ఒక్కసారి క్లియర్ చేసుకోండి. నాకైతే తనుజను కావాలనే పాయింట్అవుట్ చేస్తున్నారు రీతు, సారీ దివ్య, ఇమ్ము అని చెప్పేసి నాకు క్లియర్గా అర్థమవుతుంది. స్పాంటేనియస్గా ఇంకా వీళ్ళు ఎన్నన్నా సరే అంత అరిచినా రౌడీలాగా మీదికెళ్ళి మాట్లాడినా కూడా తర్వాత అంతా కంట్రోల్ చేసుకొని సంచలకంగా నిర్ణయం తీసుకోమన్నప్పుడు టకా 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 రెడ్ లోవల్ ఉండాలి బ్లూ లోవల్ ఉండాలని తీసుకొని ప్లాన్డ్ ప్రకారం సంచలకంగా తన నిర్ణయం తను తీసుకుంటూ ఎక్కడ అన్ఫేర్ చేయకుండా ప్లాన్ ప్రకారమే రీతుని క్యాప్టెన్ చేసింది తనుజ. రెడ్ టీం నుంచి ఫస్ట్ సంజనను పంపించారు కదా, సంజనను పంపించినాక అక్కడ దివ్యాన్ని కూడా తీసుకుంది. ఎందుకు దివ్యాన్ని తీసుకోవడానికి కారణం ఏముంది? దివ్యాన్ని తీసుకోవడానికి మెయిన్ కారణం తనకు ఫిజికల్ అవ్వడం రాదు, తను సంజనకి ఫిజికల్గా అవ్వడం రాదు, కొట్లాడడం రాదు కాబట్టి ఎంబడే రెడ్ టీం పెట్టింది. రెడ్ టీంలో నుంచి దివ్యానే వస్తుందని తెలుసు ఖచ్చితంగా. దివ్యాని తీసుకున్నారు. దివ్య మన సంజన కలిసి గేమ్ స్టార్ట్ చేసిర్రు. ఇంకా ఇటు నుంచి ఎంబడే బ్లూ టీం నుంచి కళ్యాణ్ రావడం జరిగింది. కళ్యాణ్ ఆడిండు చూడండి, సూపర్ గేమ్ అసలు, మస్తు ఆడిండు నిజంగా. టాప్ టూలో కళ్యాణ్, తనుజ ఇద్దరు one two, top one two వీళ్ళిద్దరు కన్ఫర్మ్ ఫిక్స్ అయిపోయారు ఈ గేమ్లతో పాటు. నిన్న ఏదైతే దివ్య ఇమ్ము కలిసి తనుజ మీద పాయింట్అవుట్ చేసిరో ఇంకొక పర్సెంట్ పెరిగింది దివ్యకి, ఇంకొక పర్సెంట్ దివ్య సంజనకి సారీ మన తనుజకి టాప్లో ఉండడానికి పెరిగింది. ఎక్కడ తనుజ విషయంలో ఎన్ని పోట్రలు చేసినా తనుజకి ఎక్కడ చీమంతా కూడా వీళ్ళు ఇది చేయలేకపోతున్నారు. అది తనుజకు బయట ఉన్న ఫ్యాన్ ఫాలోయింగ్. మనిషి తెలిసిపోతుంది, ఒకరు గేమ్ ఆడుతుంటే ఒకరు మాట్లాడుతుంటే ఇంత కోట్ల మంది చూస్తున్నారు, ఎవరికో పది మందికి రాంగ్ అనిపిస్తుంది కానీ మిగతా వాళ్ళందరికీ తనుజ విషయంలో ఎందుకు కరెక్ట్ అనిపిస్తుంది? తనుజ కరెక్ట్ కాబట్టి. కొన్ని విషయాలు ఒప్పుకుందాం, కొన్ని విషయాలు నిన్న దివ్య విషయంలో తను రాంగ్గా అంటే <clears throat> తను అరుస్తున్న విధానంలో తిను కూడా మాట్లాడింది, ఎవరు మాట్లాడుకుని ఉంటారు, పో పో అని మాట్లాడడం కరెక్టే, అది తప్పని ఒప్పుకుందాం. కానీ అక్కడ అవతల వ్యక్తి మాట్లాడే విధానం బట్టే తను మాట్లాడింది. నాకైతే ఆ విషయంలో ఏమీ అన్యాయం అనిపించలేదు. రీతు దివ్య ఎలా మాట్లాడింది, రౌడీలాగా మాట్లాడింది కాబట్టి దానికి తగ్గట్టే మాట్లాడింది తనుజ. అయితే గేమ్లో ఇంకా ఇమ్ము ఎప్పుడైతే కళ్యాణ్ వచ్చిండో, కళ్యాణ్ నెక్స్ట్ మళ్ళీ ఏమంటారు రెడ్లోకి పెట్టినప్పుడు ఇమ్ము వచ్చిండు. ఇమ్ము వచ్చినాక గేమ్ మరింత ఇది అయిపోయింది. ఇమ్ము వచ్చినాక గేమ్ మళ్ళీ బ్లూ టీమ్కి మారింది. బ్లూ టీమ్కి మారినప్పుడు పవన్ వచ్చిండు. పవన్ కాకుండా సుమన్ శెట్టి అన్నను పంపించేది ఉండే అని చెప్పి మాట్లాడిర్రు. అయితే పవన్కి రీతుని చేయాలనుంది, రీతుని సపోర్ట్ చేయాలని ఉంది కాబట్టి పవన్ వచ్చిండు. ఆ పేలో ఇద్దరు సుమన్ శెట్టి అన్న రీతు మిగిలిరు. లాస్ట్ ఫైనల్గా రీతు అయితే కెప్టెన్ అయింది. ఇది గేమ్ మొత్తం జరిగిన గేమ్ ఇది. కానీ గేమ్ వైజ్గా మొత్తంగా అన్యాయం ఎవరికన్నా జరిగింది గేమ్లో అని అంటే చాలా వరకు క్యాప్టెన్స్ అయినా కూడా, చాలామంది క్యాప్టెన్లు అయినా కూడా ఫైనల్గా తనుజాకే అన్యాయం చేసిరు. ఒక వీక్ క్యాప్టెన్ అయింది, ఒక వీక్ క్యాప్టెన్ అయిందని అన్యాయం అక్కడ తనుజాకే జరిగింది. ఈ విషయంలో మీరేమంటారు ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీడియో మొత్తం ఇది. మీకు తనుజాకు అన్యాయం జరిగింది అని అనిపిస్తే ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. వీడియో మాత్రం వైరల్ చేయండి. తనుజ విన్ కావాలి, తనుజ కళ్యాణ్ ఇద్దరిట్లో ఎవ్వరు విన్ అయినా ప్రాబ్లం లేదు, వీళ్ళిద్దరిట్లో ఎవరో ఒకరు విన్ కావాలి ఖచ్చితంగా.
మంచిగా ఆడి మంచిగా ఉన్న వాళ్ళకే కప్ అనేది దక్కాలని నేను కోరుకుంటున్నా. మీకు ఎంతమందికి ఆ ఆశ ఉందో అనేది ఖచ్చితంగా మీ కామెంట్లు మీ లైక్లతోనే నాకు ఈ వీడియోనైతే ముందుకెళ్తుంది, దాన్ని బట్టి నాకు తెలుస్తుంది. సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నా. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ ఇవ్వండి. మీ లైక్ సపోర్ట్ నాకు చాలా చాలా ఇంపార్టెంట్. జెన్యున్ రివ్యూ రివ్యూ అనిపించిందంటే మీరు లైక్ ఇవ్వండి. లేదు నేను ఒక్కరికే సపోర్ట్ చేస్తున్నాను మీకు అనిపిస్తే మీ ఇష్టం, కానీ నేను అక్కడ హండ్రెడ్ పర్సెంట్ నాకు అక్కడ రాంగ్ ఉన్న దాన్ని బట్టి రాంగ్ మాట్లాడుతున్నా, రైట్ ఉన్న దానికి రైట్ మాట్లాడుతున్నా తప్ప నేనేదో రాంగ్ రైట్ అని నేను నేను క్రియేట్ చేయట్లేదు. అది అది మీరు అందరు వీడియో చూసిర్రు, వీడియో చూసిన దాన్ని బట్టే నేను మాట్లాడుతున్నాను. ఇంకా నేను వేరే వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నా వేరే వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నా అంటే కళ్యాణ్ వేరేవాడా? మన తెలుగు రాష్ట్రాలలో బిడ్డనే కదా. రీతు మన తెలుగు రాష్ట్రాల బిడ్డనే కదా. పవన్ మన తెలుగు రాష్ట్రాల బిడ్డనే కదా. వీళ్ళందరూ బాగానే ఆడుతున్నారు నేను చెప్తున్నా కదా, మాట్లాడుతున్నా కదా. మరి దివ్య విషయంలో నేను ఎందుకు చెప్తున్నా, దివ్య రాంగ్ ఉంది కాబట్టి రాంగ్. ఒక మనిషి కరెక్ట్ లేనప్పుడు కరెక్ట్ లేడు అని చెప్పడానికి నాకు ఎట్లాంటి అభ్యంతరం లేదు. ఆ విషయంలో నేను వెనక అస్సలు ఆడను. ఇది ఫైనల్గా మీ ఒపీనియన్ నాకు మీ లైక్తోని మీ కామెంట్తోని తెలుసు తెలుపు తెలుపజేస్తారు అని అయితే నేను అనుకుంటున్నా. ఛానల్ అయితే ఖచ్చితంగా ఆదరించండి. మంచిగా అనిపిస్తే మీకు ఎట్లాంటి అంటే ఇక్కడ కరెక్ట్ చెప్తుందిరా అనిపిస్తే మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారని అనుకుంటున్నా. ఇది ఇవాళ వీడియో. నెక్స్ట్ ఇవాళ నాగార్జున సార్ వచ్చి సాటర్డే ఎపిసోడ్ కాబట్టి ఆల్రెడీ మనకు షూటింగ్ ఫ్రైడే షూటింగ్ ఒకటి అయింది కాబట్టి ఆ ప్రోమోస్ రివ్యూతో మళ్ళీ మీ ముందరికి వస్తా నెక్స్ట్ వీడియోలో. ఈ ఎలిమినేషన్లో మాత్రం ఇంతమంది ఉన్నారు కదా, ఒక సుమన్ శెట్టి అన్న, రీతు, తనుజ లేరు. మిగతా వాళ్ళలో ఎవరు వెళ్తారని మీకు అనిపిస్తుందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీడియోనైతే లైక్ చేయండి. Bye bye.